రాయి.
ప్రార్థన చేసుకుందామండి. దేవుని ఒక వాక్యంలోకి వెళ్ళేటప్పుడు
స్తోత్రం తండ్రి. పరిశుద్ధ.
స్తోత్రం నైనా ప్రభా, పరిశుద్ధుడా, పరలోకమున్న తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా ప్రభా. నైనా ఇక్కడ నిలబడటానికి నేను యోగ్యురాలిని కాదు నైనా ప్రభా. నైనా నేను ఇక్కడ నిలబడినది నేనైనప్పటికైనా మాట్లాడేవాడు నీవై ఉన్నావు నైనా ప్రభా. నైనా నా ద్వారా నువ్వు బిడ్డలకి ఏ మాటలు మాట్లాడతావో నీవే మాట్లాడమని అడుగుచున్నాను నాయన ప్రభా. నీ ఆత్మతో నింపమని, నీ పరిశుద్ధాత్మతో నింపమని అడుగుచున్నాను దేవా. నోటికి నోరుగా ఉండి బోరకు బోరగా ఉండేటంతల ఆత్మతోను నీ పరిశుద్ధాత్మతోను నువ్వు మాట్లాడమని అడుగుచున్నాను దేవా. ఇది నా బలము, నా శక్తి, నా జ్ఞానము కాదు నాయన. ఇవి నీ మాటలు నువ్వు మాట్లాడమని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము.
ముప్పై తొమ్మిది. నా నా ఇష్టమును నెరవేర్చుట నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనే నేనేమియూ పోగొట్టుకొనక అంత్యదినమున దాని లే దాని లే లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది.
చాలండి. ఇక్కడ ఏమ ఇక్కడ ఏమంటున్నారు దేవుడు? దే యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకంలోకి? మనందరినీ కూడా రక్షించడానికి ఆయన మనందరము మనందరినీ కూడా ఆయన ఒక రక్షించడానికి ఈ భూమి మీదకి ఆయన మనిషి కుమారుడిగా వచ్చి ఉన్నాడు. మనకి ఈ లోకము శాశ్వతం కాదు. మనం ఈ లోకంలో మనకి ఈ లోకమంతా కూడా తాత్కాలికంగానే ఉంటుంది. ప్రపంచంలోనూ ఆశలు, కోరికలు, భోగభాగ్యాలు ఇవన్నీ కూడా క్షణమైనవే. ఒకరోజు ఇవన్నీ కూడా నశించిపోతాయి. దేవుని చిత్తమే మనకి శాశ్వతము. దేవుని కోరికను అనుసరించి నడిచేవారే నిత్య జీవితాన్నే పొందుకుంటారు. మన ప్రాధాన్యత భౌతిక ప్రపంచం ప్రపంచం మీద కాదు. మన ఆశ ఉంచడము కూడా భౌతిక ప్రపంచం మీద మన ఆశ కాదు, కానీ దేవుని యొక్క రాజ్యంలో స్థిరముగా ఉండడానికే. అలాగే యోహాను సువార్తలో మనం చదివిన వాక్యం కూడా దేవుడు అంటున్నాడు, మనందరి కోసం, మనందరము నశించిపోవటము ఆయనకి ఇష్టం లేదు కనుక మనందరినీ రక్షించడానికి యేసు ప్రభు ఈ భూమి మీదకి మనిషి కుమారుడిగా ఆయన వచ్చాడు. ఎందుకు? మన పాపములు మోసుకెళ్ళడానికి. మనం మనల్ని అందరినీ కూడా మనల్ని ఆయన పోలిక చొప్పున చేసుకున్నాడు కనుక మనం నశించిపోవటం దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. కానీ మనందరినీ రక్షించాలని ఆయన తండ్రికి మాటిచ్చి ఆయన భూమి మీదకి వచ్చాడు. మన కోసం శ్రమలు పడటానికి ఆయన వచ్చాడు. మన మన ఇష్టానుసారముగా మనం ఏం చేస్తున్నామంటే మన చిత్తానికి మనం చేసుకోవాలని మనం ఆలోచించుకుంటున్నాము. యేసు ప్రభు అలా కాదు, మన కొరకు వచ్చాడు కాబట్టి దేవుని యొక్క మాటలన్నీ కూడా నేను నెరవేర్చడానికి వచ్చాను, ఇవన్నీ కూడా నెరవేర్పు జరగాలని యేసు యేసుప్రభు అయితే చూస్తున్నాడు. కానీ మనమైతే మాట ఇచ్చి తప్పిపోతూ ఉంటాము. మనం మనం దేవుడు మనల్ని నిర్మించిన రీతి ఆయనకు తెలుసు. మనం ఈ భూమి మీద జీవిస్తున్నామంటే ఎంతకాలం జీవిస్తాము అన్నది మనకైతే తెలియదు. మన మన ఎంతకాలం జీవిస్తాను అన్నది దేవుడికి మాత్రం తెలుసు. మనం అనుకుంటామా ఈ లోకంలో ఏదో చేసేసుకుని ఏదో సంపాదించేసుకుని ఎంతో మనం జీవించేస్తాము ఈ భూమి మీద అని మనం ఆశపడతాము. మనం లోకాశ చూడకూడదు. ఎప్పుడైనా సరే మనం దేవుని వైపు చూసినప్పుడు దేవుని చిత్తానికి ప్రతిదీ కూడా మనము విడిచిపెట్టాలి. ఇప్పుడు పిల్లలు ఉంటారు, చాలామంది కూడా పిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో, అబ్బే నాకు ఈ అమ్మాయే ఇష్టము, నేను ఈ అమ్మాయినే చేసుకుంటాను అని అమ్మాయి కోసం చే అమ్మాయిని చేసుకుంటారు. వాళ్ళ ఇష్టానికి చేసుకుంటారు. వాళ్ళ ఇష్టానికి చేసిన వాళ్ళకి అది ప్రయోజనకరంగా ఉండదు. మనము ఈ లోకంలో చూసినప్పుడు చూసుకుంటే ప్రతీది కూడా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పరిస్థితులు నా ఇష్టం, మీకెందుకు, మీరు చెప్పవలసిన అవసరం లేదు, నాకు అన్నీ తెలుసులే అనుకుంటున్నారు, నేనే పెద్ద జ్ఞానిని అనుకుంటున్నారు. కానీ మన జ్ఞానం ఏపాటిది? మన జ్ఞానం అంతా కూడా వృధాయే. మన జ్ఞానం ఏమి కూడా పనిచేయదు. మనకి మనకి ఎవరు తోడుండాలి? ఎప్పుడైతే మన చిత్తాన్ని దేవునికి అప్పగించుకుంటామో దేవుడు ప్రతిదీ కూడా మనకి ఆశీర్వాదకరంగా అయినా చేస్తాడు. మన ఇష్టము, మనం ఈ ప్రపంచంలో జీవిస్తున్నామంటే ఆయన కృపే. అందుకని మనం ఎప్పుడు కూడా దేవుని చిత్తానికి విడిచిపెట్టాలి. మనం మనం ఇప్పుడు యవ్వన కాలం మందు దేవుని చిత్తానికి మనం అలవాటు చేసుకున్నప్పుడు వృద్ధాపాయంలో ఉన్నప్పటికైనా మనం దేవుని నుండి తప్పుపోము. ఇక్కడ అబ్రాహామును కూడా దేవుడు పిలుచుకున్నాడు. పిలిచినప్పుడు అబ్రాహాము ఏం చేశాడు? దేవునికి విధేయత చూపించాడు. అబ్రాహాముని దేవుడు వెళ్ళమన్న దేశానికి వెళ్ళాడు. నేను వెళ్ళను ప్రభు, అక్కడ ఏముంటుంది, అక్కడ ఏమీ లేదు కదా, నేను వెళ్ళాలంటే నా వల్ల కాదు కదా అని అబ్రాహాము మాట్లాడలేదు. దేవుని చిత్తం నెరవేర్చాడు. ఆయన సంకల్ప ప్రకారముగా అబ్రాహాము మాట విన్నాడు కనుక దేవుని మాట తను ఆశీర్వదింపబడ్డాడు. అలాగే మనం కూడా దేవుని యొక్క మాటకు విధేయత చూపించి మన ప్రతి విషయంలో కూడా ఆయనకి మన చిత్తాన్ని అప్పగించుకోవాలి. అప్పగించుకుంటే ప్రతిదీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు మనల్ని. ఎంతగానో ఆయన రెక్కల కింద మనల్ని కాపాడుతాడు. ఇప్పుడు చాలామంది ఎవరో ఇష్టపూర్వకంగా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ అది వాళ్ళకి ప్రయోజనకరంగా ఉండట్లేదు. దేవుని చిత్తమే నెరవేర్చాలి. దేవుని మీద చిత్తం మీద నెరవేర్చినప్పుడు ప్రతిదీ కూడా ఆశీర్వదిస్తాడు. మనం ఒక పిల్లల్ని చదివించుకోవాలన్నా, లేదా ఒక పిల్లలకి భవిష్యత్తు ఎలా ఉంటుందో, లేకపోతే మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు నే మనం పలానోళ్ళతో స్నేహం చేస్తున్నాము, ఇది చెయ్యాలా అవసరం లేదా అని మనం ఎప్పుడు కూడా పరీక్షించుకుంటూ దేవుని చిత్తానికి విడిచిపెడుతూ ఉండాలి. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి మనం చేస్తామో ప్రతి దాంట్లో మనం ప్రతిఫలము పొందగలుగుతాము. మన ఇష్టానికి ఏది కూడా మనము చేసుకోకూడదు. ఒకటో సమూయేలు ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేను పదహారు.
సమూయేలు
నన్ను నున్న సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలును అడగగా, సౌలు నేను బహుశ్రమలోనున్నాను, ఫిలిష్తీయులు నా మీదికి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనను నాకేమీయు సెలవీయకున్నాడు.
సమూయేలు నన్ను పైకి రామని నీవెందుకు తొందర పెడుతువని సౌలును అడగగా, సౌలు నేను బహుశ్రమలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధమునికి రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారా అయినను స్వప్నము ద్వారా అయినను నాకేమియు సెలవీయకున్నాడు.
కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియజెప్పుటకై నిన్ను పిలిచి పిలిచితినేను.
కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియచెప్పుటకై నిన్ను పిలిచితిని. చాలు చాలండి. ఇక్కడ ఏమంటున్నాడు సౌలు? సౌలు ఎటువంటి వాడు? సౌలు గాడిదల్ని కాసుకునేవాడు. గాడిదల కోసం వెతుకుతూ ఉన్నప్పుడు దేవుడు సౌలుని చూసి, నిన్ను నేను ఇశ్రాయేలీలు ప్రజలకి నిన్ను రాజుగా చేస్తాను అని పిలిచినప్పుడు, దేవుడు పిలిచినప్పుడు రాజుగా చేస్తానప్పుడు దేవుడికి ఎంతో వినయ వినయ వినయముగాను చక్కగా ఉన్నాడు. దేవుని యొక్క మాట వింటూ ఉన్నాడు సౌలు. విన్నప్పుడు తర్వాత ఒక దేవుడు రాజుగా అభిషేకించిన తర్వాత, ఒక రాజుగా చేసిన తర్వాత, అబ్బో నేను రాజునైపోయాను కదా, ఇంకా నాకేమీ పర్వాలేదులే అన్నట్టు ఇంకా దేవుని సావాసము నుండి తప్పిపోయాడు. దేవుని చిత్తానికి ఏది చేయట్లేదు, దేవుని నుండి దూరం అయిపోయాడు. అప్పుడు యుద్ధానికి వెళ్ళ వెళ్ళవలసి వచ్చినప్పుడు కంగారు పడిపోతున్నాడు, భయపడిపోతున్నాడు. దేవుడు దేవుణ్ణి మనం మనము కూడా దేవుడి నుండి తప్పుకున్నప్పుడు, మనం విశ్వాసంగా ఉండి దేవుణ్ణి కాదని మన ఇష్టానికి మనం జీవించినప్పుడు మనకి కూడా కొన్ని శ్రమలు వస్తూనే ఉంటాయి. ఆ శ్రమలు వచ్చినప్పుడు దేవుని సావాసం మనం ఎప్పుడైతే విడిచిపెడతామో దేవుడు మనల్ని కూడా విడిచిపెట్టేస్తాడు. ఆయన సావాసంలో మనం ఎప్పుడైతే ఉంటామో మనల్ని ఎప్పుడు కూడా దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఇక్కడ సౌలు చేసింది కూడా అదే. రాజుగా ఉన్నప్పుడు ఎంతో విధేయత చూపించాడు దేవుడికి. ఇది చూపించిన తర్వాత రాజు అయిపోయి అధికారం చేతిలోకి వచ్చాక దేవుని సావాసంలోకి వెళ్ళకోకుండా మా మామూలుగా అతను నేనే గొప్ప, నేనే రాజుని అన్నట్లుగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. సౌలు ప్రవర్తిస్తున్నప్పుడు ఆయన దేవుడు ఏ దేవుడు మాట్లాడుతూ మానేశాడు. దర్శనాల ద్వారా కానీ, కళల ద్వారా కానీ, ప్రవక్తల ద్వారా కానీ మాట్లాడటం మానేసి మాట్లాడుతూ మానేసినప్పుడు ఎవరు ఎవరిని ఆశించాడు? ఈ సోది చెప్పేవాళ్ళని సోది చెప్పేవాళ్ళని ఆశ్రయించాడు. సోది చెప్పే వాళ్ళని ఆశ్రయించినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు సమయ సమూయేలు కనపడుతున్నాడు. ఆమెకి ఎవరు కనపడుతున్నారో సమూయేలు. సమూయేలు నువ్వు రా, తొందరగా రా నా దగ్గరికి, నువ్వు వచ్చి నాకు ఏదో ఒకటి సెలవిమ్మని అడుగుతున్నాడు. దే నన్ను నాకు దర్శనాలు రావట్లేదు, నా కలలు రావట్లేదు, దేవుడు నాతో మాట్లాడట్లేదు, నన్ను ఎడబాసాడు దేవుడు అని చెప్తున్నప్పుడు దేవుడే నిన్ను ఎడబా ఎడబాస్తే విడిచిపెడితే నేనేం చేయగలను అంటున్నాడు. అలాగే మనము కూడా దేవుడిలో ఉన్నప్పుడు మనం దేవుడిని విడిచిపెట్టి వెళ్తే మనకు మనుషులు ఎవరు కూడా ఏమి ప్రయోజనము ఉండదు. ఎవరు కూడా మనకు సహాయం చేయరు. మనం దేవుని సావాసంలోనే ఎప్పుడు కూడా ఉంటాను ఉండాలి. అలాగే దేవుడు కూడా అంటున్నాడు, ఆదాము అవ్వను కూడా చేసినప్పుడు ఏం చేశాడు? ఆదాముని అవ్వని ఆయన పోలిక చొప్పున చేసుకున్నాడు. ఆయన ప్రజలుగా, ఆయన ఆయన పోలిక చొప్పున ఆయన బిడ్డలుగా సృజించి ఏదెను తోటలో వాళ్ళిద్దరిని పెట్టినప్పుడు వాళ్ళిద్దరు ఏం చేశారు? వాళ్ళిద్దరును తిన దేవుని మాటకు విధేయత చూపించలేదు. దే దేవుని సావాసం విడిచిపెట్టేశారు. ఏమిటి? తినొద్దన్న పండుని తిన్నారు. తిన్నారు కాబట్టి వాళ్ళు ఏదెను తోటల నుండి బయటికి త్రోసివేయబడ్డారు. కానీ వాళ్ళు బయటకు త్రోసేసినప్పుడు ఎవరికి బాధ ఎక్కువగా ఉంటుంది? దేవునికే, మనల్ని సృష్టించిన సృష్టికర్తకే. నా బిడ్డలు వీళ్ళు, నా పోలిక చెప్పిన నేను వీళ్ళని చేసుకున్నాను, వీళ్ళని ఇక్కడ నుండి తోసివేయవలసి వస్తుంది, వీళ్ళకి ఏమి శ్రమ వస్తుందో ఏమి ఇదవుతుందో అని మన సృష్టికర్తకే ఎక్కువ బాధ. ఇప్పుడు మన పిల్లలు ఉంటారండి, మన పిల్లలు ఏదన్నా చెప్పిన మాట వినకపోయినా వాళ్ళు మనం వద్దన్న చేస్తే మనకి ఎంత బాధ ఉంటుంది. కానీ దేవుడు కూడా అలాగే ఆదాము అవ్వతోను చాలా ముచ్చటించేవాడు. తన తండ్రి పొద్దుట సాయంకాలం వచ్చి అవ్వ అవ్వ అవ్వను ఆదాముని పిలిచి చక్కగా వాళ్ళతో ముచ్చటించి వెళ్ళేవాడు. అటువంటి వారు దేవుడు తినొద్దన్న పండుని తినటం వల్ల వాళ్ళ తోటలో నుంచి బయటకు త్రోసివేయబడ్డారు. అలాగే మనం కూడా ఎన్నో విషయాల్లో తప్పుపోతూనే ఉంటాము. ఎంత మన అలాగే ఇక్కడ యేసుప్రభు కూడా అంటున్నాడు, తన తండ్రి పంపించాడు కాబట్టి, దేవుణ్ణి పంపించాడు కాబట్టి యేసుప్రభు నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రా ప్రార్థన చేస్తున్నప్పుడు సాతాను అంటుంది, సాత ఆకలిగా ఉన్నప్పుడు సాతాను అంటుంది, ఏ నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళని రొట్టెలుగా చేసుకుని తినొచ్చు కదా అంటుంది. తిన తినొచ్చు కదా అంటే యేసుప్రభు ఏమన్నాడో, మానవుడు రొట్టు వల్ల జీవించడు కానీ దేవుని యొక్క నోట నుండి వచ్చే మాటల వల్లే జీవిస్తాడండి. మనకి ఎప్పుడు కూడా మనకి మన మనం ఈ లోక సంబంధంగా మనం ఈ లోకంలో చూసుకుంటే మన ఆహారం కోసం టైం చూసుకుని మరీ తింటాము. మనం మనం టైం చూసుకుని ఆహారం తింటాము. ఇక్కడ తండ్రి మన కొరకు శ్రమ పడ్డాడు, మన కొరకు ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు మనిషి కుమారుడిగా, మన పాపములు మోసుకెళ్ళడానికి ఆయన వచ్చాడు. కానీ తండ్రి దగ్గర మాట ఇచ్చాడు కనుక తండ్రి చిత్త ప్రకారం చెయ్యాలని యేసు ప్రభు తండ్రి మాటకు లోబడ్డాడు. మనం కూడా మన తండ్రి మాటకు లోబడాలి. మనం ఈరోజు ఎలా ఉంటున్నాము? తండ్రి మాటకి లోబడలేకపోతున్నాము, మన ఇష్టానికి చేస్తున్నాం ప్రతిదీ కూడాను. నాకు ఇది కావాలి ప్రభువా, నాకు ఇది ఇవ్వి అని మనము బలవంతం చేసి దేవుడి దగ్గర అడుగుతున్నాం. మనకి ఏది కూడా మన ఇష్టానికి ఏది చేసుకున్నా మనకి ఇంతలో మనకు ప్రయోజనము ఉండదు. ఎప్పుడైతే ఆయన చిత్తానికి మనం అప్పగించుకుంటామో ప్రతి విషయంలో కూడాను దేవుడు మనకు ప్రతిదీ కూడా సహాయము చేస్తాడు. మనమే వినలేకపోతున్నాము. కీర్తనలు ముప్పై కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదో వచనం కూడా చూడండి.
నీకు ఉపదేశమును చేసేదను,
నీకు ఉపదేశమును చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను.
ఇక్కడ దేవుడు అంటున్నాడు, మనకి దృష్టి ఉంచంట, ఆలోచన చెప్తాడంట. మనం ఏ మార్గంలో నడవాలో, మనం ఎలా నడవాలో మనకి ప్రతిదీ కూడా ఎలా నేర్పిస్తున్నాడు దేవుడు. ఈ త్రోవన నడువు, ఈ త్రోవన నడవద్దు, ఆయన స్వరాన్ని వినిపింపచేస్తాడు కూడాను మనకి వాక్యం ద్వారా. మనం మనకు అవసరాలకి మన వాక్యం ఎప్పుడైతే చదువుతామో మనకి అది మనకు త్రోవ నడిపిస్తుంది. మనకి ఇది త్రోవ ఎలుగును చూపించే వాక్యం ఇది. మనకి దే ఏ త్రోవను నడవాలి మనకు ఉపదేశం కూడా ఇస్తుంది. మనం ఎప్పుడైతే మనం బైబిల్ చదువుతామో మనం ఎలా నడవాలో, ఎలా జీవించాలో, ఏ విధముగా నడుచుకుంటే మనకి ప్రయోజనకరముగా ఉంటుందో మనకు త్రోవని ఉపదేశాన్ని కూడా ఈ వాక్యం ఇస్తుంది. మనం ఎల్లప్పుడూ కూడా వాక్యాన్ని మనము చదవాలి. చదివినప్పుడు మనం మంచి జ్ఞానంతోనూ ఉంటాము. మనకి మన ప్రతి జ్ఞానము కూడా మనకి బైబిల్లోనే ఉంది. మనం చాలామంది కూడా బైబిల్ చదవలేకపోతారు, అన్నీ చేస్తారు కానీ బైబిల్ చదవడానికి బద్దకిచ్చేస్తూ ఉంటారు. మనకు చదువు రానప్పటికైనా సరే మనం ఎవరొకరి చేత, మన పిల్లల చేత అయినా సరే మనము బైబిల్ చదివిస్తూనే ఉండాలి. అది మనకు త్రోవను చూపిస్తుంది. ఇశ్రాయేలీల ప్రజలు ఏం చేశారు? ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలీల ప్రజలను నడిపించినప్పుడు వాళ్ళ అరణ్యంలో ఇక్కడే గుడారం వేసుకుని ఉండండి అని దేవుడు మోషేతో చెప్పిస్తే, అప్పుడు మోషే మోషేతో ఇశ్రాయేలీల ప్రజలు ఏమంటున్నాడు, మాకు అంటున్నారు, మాకు ఐగుప్తు దేశంలోనే బాగుంది, ఇక్కడ కంటేనే మేము ఇక్కడ నుండి ఎప్పుడు వెళ్ళిపోవాలా అని ఇర్మియా ప్రవక్త దగ్గరికి వెళ్ళారు. ఇర్మియా ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయమంటున్నారు. ఇర్మియా దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేశారంటే, ఇర్మియా ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు నేను మీరు ఏది చెప్తే అది చేస్తామన్నారు ఇశ్రాయేలీల ప్రజలు. కానీ వాళ్ళు ఏం చేశారు, ఇర్మియా ప్రవక్త అన్నాడు, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మీరు ఇక్కడే ఉండండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, మీకు ప్రతిదీ మేలు జరుగుతుందని ఇర్మియా ప్రవక్త చెప్పినప్పుడైనా సరే వాళ్ళు ఏమంటున్నారు, మళ్ళీ సొనుగుకుంటూ మొదలుపెట్టారు. వాళ్ళు చాలామంది ఇశ్రాయేలీల ప్రజలు సొనుగుడు వల్ల, దేవుని మాటకు విధేయత లేకపోవడం వల్ల, దేవుని యొక్క సావాసంలో లేకపోవడం వల్ల చాలామంది అరణ్యంలో నశించిపోయినట్లుగా మనము చూస్తున్నాము. ఈరోజు మనకు అనేక మంది ప్రవక్తలు మనం తప్పు మార్గంలో నడుస్తున్నప్పుడు దైవ సేవకులు ఎవరైనా బోధ చెప్పారు, బుద్ధి చెప్పినప్పుడు వాళ్ళ మీద కోపం వస్తుంది. మాకే చెప్తారా మీరు, నేను చేసిందే కరెక్ట్ అనుకుంటారు. కానీ దైవ సేవకులు మాట్లాడితే దేవుడు మాట్లాడినట్లే. ప్రతి మాట ఎప్పుడైతే మనం దైవ సేవకులకి విధేయత కలిగి ఉన్నామో మనము దేవునికి కూడా విధేయత కలిగిన వారుగా ఉండగలుగుతాము. ఇక్కడ ఇర్మియా ప్రవక్త చెప్పినా కానీ ఇశ్రాయేలీల ప్రజలు వింటామన్నారు, నువ్వు చెప్పినట్టే చేస్తామన్నారు. కానీ చెప్పిన తర్వాత వాళ్ళు వినలేదు.
కానీ దేవుడు మనకి ఏ మాట అయినా సరే ఆయన ఇచ్చే వరకు కూడా మనం కనిపెట్టుకుని చూడాలి. ఎప్పుడు ఇస్తాడా, మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఏ సమయానికి ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆయన మనల్ని మంచిదే ఇస్తాడు కానీ చెడ్డది ఏది కూడా ఇవ్వడు. మనం ఏం చేస్తామంటే మనకు ఓపిక ఉండదు. ఎప్పుడైతే మనం ఆయన ఎప్పుడు ఇస్తాడా ఎప్పుడు ఇస్తాడని మనము ఎదురు చూస్తూ ఉండాలి. ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకుని మన ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని యొక్క ఇచ్చిన ప్రతి దాంట్లోనూ కూడా దేవుడు మనకు మేలు చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన యందు ఇంకా మనం బలముగా వాడబడేటట్లు. అలాగే మరి చిన్న.